గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. ఈరోజు మన శారీ వచ్చేసి కంచిపట్టు చీర. ఇది శారీ వచ్చేసి యాక్చువల్గా పిస్తా, లైట్ పిస్తా గ్రీన్ అండి ఇది. కాకపోతే మీకు ఫోన్లో చాలా లైట్ కలర్ పడుతుంది. లైట్ సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చిందండి ఇది. మొత్తం శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ లాగా ఉంది. ప్లెయిన్ బార్డర్, డబల్ బార్డర్ వచ్చిందండి. ఇట్లా శారీ మొత్తం కూడా ఇట్లా బాక్సెస్ టైప్లో ఉన్నది, కానీ అసలు అంత ఎక్కువ కనపడట్లేదు. పళ్ళు హెవీ రిచ్ పళ్ళు వచ్చింది. కంచి పట్టు శారీస్కి కామన్గా కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి. కాంట్రాస్ట్ పిస్తా, లైట్ పిస్తా గ్రీన్కి మంచి పింక్ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది. పింక్ టిష్యూ తోటి బ్లౌజ్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇలా స్టార్టింగ్ నుంచి కూడా ఇలానే ఉంది.